B R S పార్టీలో కల్వకుంట్ల కవిత వ్యవహారం హాట్ టాపిక్ గా మారిన సంగతి తెలిసిందే. Kaleshwaram project విషయంలో కేసీఆర్ కు మాజీ మంత్రి Harish Rao, మాజీ ఎంపీ Santosh Rao వల్లే అవినీతి మరకలంటాయని సంచలన కామెంట్స్ చేశారు. వారిద్దరూ మేకవన్నె పులులని, పార్టీని లాక్కునేందుకు Harish Rao కుట్రలు చేస్తున్నారని ఆరోపించారు. ఈ నేపథ్యంలో కవితను పార్టీ నుంచి సస్పెండ్ చేయగా ఆమె పార్టీ ప్రాథమిక సభ్యత్వానికి, ఎమ్మెల్సీ పదవికి రాజీనామా చేశారు. కవిత ఆరోపణల తర్వాత విదేశీ పర్యటన ముగించుకుని హైదరాబాద్ చేరుకున్న మాజీ మంత్రి బీఆర్ఎస్ ఎమ్మెల్యే Harish Rao తొలిసారి స్పందించారు. తన రాజకీయ ప్రస్థానంపై కీలక వ్యాఖ్యలు చేశారు. శంషాబాద్ విమానాశ్రయంలో మీడియాతో మాట్లాడిన ఆయన తన ఇరవై ఐదేండ్ల రాజకీయ జీవితం తెలంగాణ ప్రజల ముందు ఒక తెరిచిన పుస్తకం లాంటిదని పేర్కొన్నారు. తనపై కావాలనే కొందరు కుట్రలు చేస్తున్నారని, ఆ కుట్రల్లో భాగంగానే కవిత తనపై ఆరోపణలు చేసినట్లు తాను భావిస్తున్నానని అన్నారు. ఎవరెన్ని కుట్రలు చేసినా తాను కేసీఆర్ సైనికుడనే అన్నారు. అబద్ధాలు నిజమైపోవని, కవిత మాటలను ఆమె విజ్ఞతకే వదిలేస్తున్నానంట్లు చెప్పారు. తమ పార్టీ అధినేత కేసీఆర్ నాయకత్వంలో రెండున్నర దశాబ్దాల పాటు క్రమశిక్షణ గల కార్యకర్తగా పనిచేశానని, రాష్ట్ర సాధనలో అభివృద్ధిలో తన పాత్ర అందరికీ తెలిసిందేనని Harish Rao అన్నారు. ద్రోహుల చేతుల్లోంచి రాష్ట్రాన్ని కాపాడుకోవడమే తమ లక్ష్యమని, తమ సమయాన్ని అందుకోసమే వెచ్చిస్తామని స్పష్టం చేశారు. కేసీఆర్ నాయకత్వంలో తిరిగి బీఆర్ఎస్ పార్టీని అధికారంలోకి తీసుకొచ్చి ప్రజల కష్టాలను తొలగించడానికి అందరూ కలిసికట్టుగా ముందుకు సాగుతామని ఆయన తెలిపారు. మరోవైపు రేవంత్ సర్కార్పై కీలక వ్యాఖ్యలు చేశారు Harish Rao. ఎరువుల దొరకక రైతులు గోసపడుతున్నారు. వరదలతో ప్రజలు తీవ్ర ఇబ్బందులు పడుతున్నారు. దశాబ్ద కాలం మేమెంతో కష్టపడి నిర్మించిన వ్యవస్థలను ఒక్కొక్కటిగా కాంగ్రెస్ ప్రభుత్వం కూలుస్తూ వస్తుందని Harish Rao విమర్శించారు. ఆ తర్వాత ఫామ్ హౌస్ లో బీఆర్ఎస్ అధినేత కేసీఆర్ తో Harish Rao భేటీ కానున్నట్లు తెలుస్తోంది. ఈ సందర్భంగా కవిత వ్యాఖ్యలపై కేసీఆర్ తో చర్చించనున్నారు Harish Rao. కేసీఆర్ తో చర్చించాక ఎలా స్పందిస్తారో అన్నది ఉత్కంఠగా మారింది.
Hi friends, thank you for watching this video. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి, షేర్ చేయండి. ముఖ్యంగా మా channel twenty four by seven news టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఆ తర్వాత మీ విలువైన అభిప్రాయాల్ని, మార్పులు చేర్పులు, కావాల్సిన వీడియో ఏమన్నా ఉంటే మన వీడియో కింద కామెంట్ సెక్షన్లో కామెంట్ రూపంలో తెలియజేయండి.
నమస్కారం, సాయిధన్షిక మాట్లాడుతున్నాను. ప్లీజ్ సబ్స్క్రైబ్, షేర్, లైక్ చేయండి twenty four bar seven T V channel.
Hi, నమస్తే, నేను మీ సోనియా ఆకుల. Please subscribe to twenty four by seven News T V.
Hi అండి, అందరికీ నమస్తే. నేను Mankota Prasad. Please do subscribe twenty four by seven News T V.
Political, entertainment and infotainment updates కోసం like, share, subscribe twenty four by seven News T V.